లక్ష్మి రాసునూరి. ఈ బిజినెస్ స్టార్ట్ చేసి 6.5 ఇయర్స్ అవుతుంది. సో 1 year, 1.5 year అయితే నేను లేను. ఆఫ్టర్ 5 ఇయర్స్, 5 ఇయర్స్ బ్యాక్ నుంచే నేను ఉన్నా అనమాట. సో ఫస్ట్ సారి బిజినెస్ని టేకప్ చేయడం జరిగింది. నిజంగా వండర్ఫుల్ ఆపర్చునిటీ. సో ఇంత మంచి లైఫ్, ప్రతి ఒక్క మూమెంట్ని మేము ఎంజాయ్ చేస్తున్నాం ఈరోజు అని అంటే, ఈ అవకాశం చూయించిన మన అప్లయన్స్ అవకాశంలో చూయించి కొంతమంది వెళ్ళిపోతుంటారు, కానీ కొంతమంది నిలబడతారు. కానీ అవకాశం ఇచ్చిన వాళ్ళని మాత్రం మర్చిపోదు. Yes or no కదా? సో మాకు ఈ అవకాశం ఇచ్చి మంచి రోజు మేము ఈ లైఫ్ని లీడ్ చేస్తున్నాం అంటే my great uplines Srinivas Vaddamanu sir and Shivani madam sir and Purnima మేడంకి ఒక్కసారి. నిజంగా చాలా హ్యాపీ ఉంది. అంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయం వాళ్ళ జీవితం కాదు, ఈ రోజు మా జీవితాలు కొన్ని వేల జీవితాలను కూడా మార్చేసింది. Yes or no కదా? సో ఈ వెస్టీజ్ అయితే మనం ఇప్పుడు అందరం టేకప్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సీరియస్ గా వర్క్ చేసి మనం నమ్మితే మాత్రము మనం అనుకున్నవన్నీ మన సొంతం అవుతాయి. సో ఈ బిజినెస్ నుంచి మేము తీసుకున్నది ఏంటంటే, ఒక నార్మల్ పర్సన్ సూసైడ్ అటెంప్ట్ చేసారు సారు. అలాంటి సిచ్యువేషన్ నుంచి వెస్టీజ్ ఆపర్చునిటీ తీసుకొని ఈరోజు నెలకి 8 లక్షలు, అంటే ఒక 43 రూపీస్ తోటి స్టార్ట్ అయిన మా జర్నీ ఈరోజు నెలకు వచ్చేసరికి 8 లక్షల ఇన్కమ్, హైయెస్ట్ ఇన్కమ్ ఈ బిజినెస్ నుంచి. అలాగే స్కోడా కారు ఇంకొకటి, రీసెంట్గా ఇంకొక 10 లక్షలు పెట్టి ఇంకో కారు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ కల అంటే అందరికీ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇల్లు అనేది ఒక కల కదా. మొన్న కూడా ఒక ఇంటి గృహప్రవేశం అయ్యింది మన టీంలోనే. అంటే ఇన్ని రోజులు ఏంటంటే కార్లు వస్తున్నాయి అన్నమాట. కార్లు తీసుకోవడం గొప్ప కాదు. చాలా మంది బయట ఏంటంటారంటే కార్ల వీడియోలు పెట్టినప్పుడల్లా కార్లు ఎట్లయినా తీసుకుంటారు, వేరే వాళ్ళ కార్ తీసుకొచ్చి కూడా ఇక్కడ పెట్టి కూడా అన్వీలింగ్ చేసుకుంటారు అని ఒక మాట వస్తున్నాయి. కానీ ఇల్లు అయితే పెట్టలేం కదా అట్లా. కానీ ఇల్లులు కూడా వస్తున్నాయి బిజినెస్ నుంచి. అలాగే మేము ఈ బిజినెస్ నుంచే ఒక మంచి డ్రీమ్ హౌస్, డ్రీమ్ విల్లా అనేది కూడా కడుతున్నాం అనమాట. తొందరలో దానికి కూడా ఓపెనింగ్ కూడా ఉంది. నిజంగా ప్రతి ఒక్క డ్రీమ్స్ మేము ఈ వెస్టీజ్ నుంచి అయితే ఫుల్ఫిల్ చేసుకున్నాము. ఇంకైతే నమ్మట్లేరు. ఒక్కసారి వెస్టీజ్లో అంటే ఏదైనా సరే ఇప్పుడు మనం ఒక వస్తువుని చూసి చెప్పలేం. దాంట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వంట చేసినప్పుడు దాంట్లో ఉప్పు కారం ఏది తక్కువ ఉందని చూసి చెప్పగలుగుతామా కదా? దాన్ని టేస్ట్ చేస్తేనే మనకు తెలుస్తుంది ఏముంది, ఏం తక్కువైంది అని చెప్పేసి. వెస్టీజ్ని కూడా చూడంగానే చాలా మంది వేస్ట్ ఇది, నమ్మొద్దు, అందరినీ మోసం చేసే బిజినెస్ అని అంటారు. కానీ ఒక్కసారి దిగితే కదా ఎంత వర్త్ ఉంది వెస్టీజ్లో, ఏం సంపాదిస్తారు వెస్టీజ్ వస్తే అనేది అర్థమయ్యేది కదా. ఇక్కడ ఒకటే, ఎవరైతే సక్సెస్ఫుల్ అయినారో వాళ్ళని చూడండి, వాళ్ళ చేయి పట్టుకోండి, ఖచ్చితంగా మీరు కూడా వాళ్ళలాంటి పొజిషన్లో మీరు రావచ్చు. ఇలాంటి అనుకోండి, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఎంతమంది ఉన్నారు?
Wife and husband. So చూడండి, ఇప్పుడు ఈ నెట్వర్క్ సిస్టమ్ లో ఉన్నారు కాబట్టి మీరు కలిసి వచ్చారు బిజినెస్ ఇక్కడికి. అదే మీరు జాబ్ చేస్తుంటే, లేదంటే సెల్ఫ్ ఎంప్లాయ్ ఏదైనా చేస్తుంటే, మీరు ఒక్కరే సింగిల్ గా వెళ్ళేవారు కదా. మీరు ఏ టైంకి వస్తారో తెలియదు, మీరు ఎట్లా వస్తారో అని చెప్పేసి ఇక్కడ లేడీస్ టెన్షన్, అంటే టైంకి తింటున్నారో లేదో, అంటే ఇవన్నీ ఉంటాయి. కానీ వెస్టీజ్ లో ఉంటే కలిసి ఉంటాం, కలిసి సంపాదించుకుంటాం, కలిసి మనీ ఎర్న్ చేసుకుంటాం, పిల్లలకు టైం ఇచ్చి, ఇవన్నీ జరుగుతుంటాయి. బాగుంటదా? బాగుండదా? కదా. ఎందుకు మనం ఇంకా ఆలోచిస్తున్నాం వెస్టీజ్ చేయడానికి? ఎవరో చెప్పే మాటలు విని మనం వెనకడుగేస్తున్నాం కదా. ఒకరోజు ఒక స్టోరీ చెప్తా మీకు వెస్టీజ్ ని. ఎందుకంటే చాలా మంది బయటికి వెళ్ళి వర్క్ చేసినప్పుడు ఏంటనంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అంటే మనకి పీపుల్స్ ఎదురైతుంటారు. వాళ్ళు చెప్పే సమాధానం వల్ల ఫస్ట్ మీరు ఈ మీటింగ్కి వచ్చారు కదా, ఇక్కడికి రాగానే ఇక్కడ తీసుకున్న మోటివేషన్ విని గట్టిగా డిసైడ్ అవుతారు, రేపటి నుంచి నేను ఏదో నేను చూపిస్తే ఇక ఇప్పటి నుంచి నా డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అయింది, వీళ్ళందరూ సక్సెస్ అయినప్పుడు నేను ఎందుకు కాననేసి బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళి రేపటి నుంచి ప్లాన్ స్టార్ట్ చేయంగానే ఒక్కొక్కరు ఒక్కొక్క మైండ్ పీపుల్ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ మాటలు అంటడం. రీసెంట్ గా మన టీంలో ఒక మేడం ప్లాన్ చెప్పడానికి వెళ్ళినప్పుడు ప్రొడక్ట్స్ తీసుకొని రోడ్డు మీద విసిరేసిరంట, ముఖం మీదనే. ముందరుండగానే ప్రొడక్ట్స్ విసిరేస్తే ఫోన్ చేసి మేడం ఇట్లా అవుతుందని అంటే వదిలేయండి, అలాంటి వాళ్ళని వదిలేయండి, మీరు ఇంకా ముందుకు వెళ్ళండి, అట్లా వస్తుందని అంటే మన సక్సెస్ ముందుంటదని చెప్పి మళ్ళీ మోటివేట్ చేసి మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేసింది. సో ఇలాంటివన్నీ మనకు ఎదురైతాయి కాబట్టి సో దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఒక పండితుడు వేరే ఊరికి వెళ్ళి అక్కడ పూజలు కంప్లీట్ చేస్తే అప్పట్లో ఏంటంటే గోవులు గోదానం అంటారు తెలుసా, ఇప్పుడు అన్నదానం ఇవైతే ఏవైతే ఉన్నాయో అప్పుడు గోవులను దానంగా ఇచ్చేవారు అనమాట. సో ఆ పండితునికి ఒక గోవుని దానంగా ఇచ్చిర్రు. ఇచ్చినప్పుడు తీసుకొని మళ్ళీ రిటర్న్ వాళ్ళ ఊరికి వస్తుంటే వచ్చేటప్పుడు ఒక నలుగురు దొంగలు ఏం చేస్తారంటే ఎట్లయినా ఈ గోవుని మనం సొంతం చేసుకోవాలి, మనం ఇతని దగ్గర నుంచి దొంగతనం చేసుకోవాలని డిఫరెంట్ టైప్ గా ఆలోచిస్తారనమాట, ఎట్లా తీసుకోవాలి ఏందని. సో ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక పర్సన్, ఆ నలుగురిలో ఒక పర్సన్ వచ్చి నవ్వుకుంటూ వచ్చి ఆ పండితుడు చెప్తాడనమాట, నువ్వేంది పండిత వారు మీరు కుక్క తీసుకొని వస్తున్నారు ఏంది అని చెప్పేసి అంటాడు. అని అంటే ఈయనకు తెలుసు అది గోవు కదా, నీకు కళ్ళు కనిపించట్లేవా, ఇది గోవు కుక్క కాదని చెప్పేసి ధైర్యంగా ముందుకు వస్తాడు. ముందుకు వచ్చినాక మళ్ళీ ఇంకొక పర్సన్, ఆ నలుగురిలో అని చెప్పినా కదా, సో నెక్స్ట్ పర్సన్ మళ్ళీ వచ్చి నిజంగా నీకు తలకాయ ఉందా, గోవుని పట్టుకోవచ్చు, గోవు అని చెప్పి కుక్కనే పట్టుకొని వస్తున్నావు అని మళ్ళీ అంటాడు అనమాట. అతడు అన్నప్పుడు ఈయన మైండ్ లో ఏముంటది, స్టార్ట్ అవుతుంది ఆలోచన, ఇది నిజంగా గోవా కుక్కనా?
డౌట్ వస్తుంది.
అవునా కదా? ఇప్పుడు ఒకరంటే వెళ్ళిపోయినా ముందరికి, ఇంకొకరు కూడా మళ్ళీ అట్లనే అన్నప్పుడు ఇది నిజంగానే కుక్కనా గోవా అని మళ్ళీ ఆలోచనతోటి ఆలోచించుకుంటూ ఆలోచించి మళ్ళీ ముందుకు వస్తాడు. ముందుకు రాగానే మళ్ళీ ఇంకొక పర్సన్, ఆ ముగ్గురులో ఇంకొక పర్సన్ వచ్చి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. అతను చూసి కింది మీది చూసుకుంటూ నవ్వి పక్కన ఉన్న గోవును చూసి నవ్వుకుంటూ ఎక్కిరిచ్చినట్టుగా వెళ్ళిపోతుంటాడు. వీళ్ళందరూ ఇట్లా చేస్తున్నారు కదా, నిజంగా నేను తెచ్చుకుంది గోవేనా అని చెప్పేసి మళ్ళీ దాని వంక చూస్తాడు. ఈయనకేం అవుపిస్తుంది? గోవే అవుపిస్తుంది, ఆవే అవుపిస్తుంది. కానీ వాళ్ళు అది దొంగలించడానికి వాళ్ళు అలా చెప్తున్నారు, కానీ ఈయన కంటికి మాత్రం గోవే అవుపిస్తుంది. మళ్ళీ ముందుకు వెళ్ళంగానే అది నిజంగా కుక్కనే, ఎందుకు నువ్వు గోవు అనుకొని ముందుకు తీసుకెళ్తున్నావు అని ఇంకొక పర్సన్ వచ్చి అనగానే నిజంగా ఏం చేస్తాడు? వదిలేసి వెళ్ళిపోతాడు.
వదిలేస్తాడు.
గోవుని అక్కడ వదిలేసి వెళ్ళిపోతాడు. అంటే ఇప్పుడు మనం కూడా వెస్టీజ్ లోకి రాగానే వెళ్తూ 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 ఒక్కొక్కరు ఇది కాదు, ఇది డబ్బుల బిజినెస్, ఇది ముంచే బిజినెస్, ఇది మన వల్ల కాదు, ఎన్నో చెప్తుంటారు కదా. డిఫరెంట్ మాటలు చెప్పినప్పుడు మనం కూడా వదిలేస్తాం. ఇక్కడ ఒకటే గుర్తు పెట్టుకోండి, ఆ గోవును చూసింది ఆయన, తీసుకొచ్చుకుంది ఆయన. అప్పుడు ఆయనకు నమ్మకం ఉండాలి. ఇక్కడ కూడా మన వెస్టీజ్ లో ఇక్కడికి వచ్చింది మనం, ప్లాన్ విన్నది మనం, డెమోస్ చూసింది మనం, డిసైడ్ అవ్వాల్సింది మనం, మన డ్రీమ్ ని సంపాదించుకోవాల్సింది కూడా మనమే. ఇవన్నిటికీ మనం అయినప్పుడు పక్క వాళ్ళ మాటలు మనకెందుకు? అవునా కదా? మనము నమ్మకం, మనం ఇక్కడ విన్నది విన్నట్టుగా అదే ఫాలో చేస్తే ఖచ్చితంగా ఆ గోవు ఏదైతే ఉందో ఆయన నమ్మితే ఆయన సొంతం అవు. కానీ ఆయన నమ్మలేరు, ఎదుటి వాళ్ళ మాటలు విన్నాడు కాబట్టి అంత మంచి గోవును వదిలేసుకున్నాడు. మీరు కూడా వేరే వాళ్ళ మాటలు వింటే మాత్రం మీ సక్సెస్ కి మీరు ఫుల్ స్టాప్ చేసుకున్నట్లే వెస్టీజ్ లో. ఒకటే, వెస్టీజ్ లో మీరు సక్సెస్ఫుల్ గా నిలబడాలని అంటే సిస్టమ్ ని కాదు, అంతకంటే ముందు మిమ్మల్ని మీరు నమ్మండి. ఎందుకంటే సక్సెస్ అవ్వాల్సింది మనము, ఎవరో ఎవరో వచ్చి మనం సక్సెస్ఫుల్ గా నిలబెట్టలేరు. ఏ బిజినెస్ అయినా చూసుకోండి, ఒకరిని ముంచితే మాత్రమే సక్సెస్ అవుతాం. ఇప్పుడు కిరాణా షాప్ అయినా మీరు ఒక 1 రూపీ ఎక్స్ట్రా తీసుకుంటేనే మీకు ఇన్కమ్. ఏదైనా సరే రియల్ ఎస్టేట్ కావచ్చు. కానీ ఇక్కడ ఒక సక్సెస్ఫుల్ లీడర్ గా క్రియేట్ చేస్తే మాత్రం మనం కూడా లీడర్ అవుతాం, వాళ్ళకంటే ఎక్కువ సక్సెస్ కూడా మనం తీసుకోగలుగుతాం. కాబట్టి వెస్టీజ్ లో ఉన్న ప్రతి ఒక్క పర్సన్ మిమ్మల్ని మీరు నమ్మి మీ యొక్క అప్లైన్ ఎవరైతే ఉన్నారో తీసుకొచ్చిన అప్లైన్ ని ఒక 2 to 3 years వాళ్ళ చేయి పట్టుకోండి. తర్వాత మీరు లైఫ్ లో, మీ లైఫ్ లో ఏదైతే కోల్పోయారో అవన్నీ మీ సొంతం చేసుకోవచ్చు కదా. ఇవన్నీ చెప్పడానికి ఈజీగా ఉన్నాయి కానీ తీసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. కానీ ఓపికతో ఉంటే మాత్రం ఏదైనా సాధ్యమవుతుంది కదా. ఇప్పుడు ఒక గ్లాస్ లో మురికి నీళ్ళు ఉన్నాయనుకోండి, అందులో వాటర్ పోస్తా ఉంటే పోస్తా ఉంటే లాస్ట్ కి తేటగా అయిపోతుంది, మంచి నీళ్ళు వస్తాయి. కానీ అవి అట్లనే ఉన్నాయని చెప్పి మనం వదిలేస్తామా? లేదు కదా. మన లైఫ్ లో కూడా ఎప్పుడైతే కష్టాలు స్టార్ట్ అవుతున్నాయంటే సక్సెస్ కూడా మీకు స్టార్ట్ అవుతుంది. బిజినెస్ స్టార్ట్ చేసిన కొత్తలో సార్ కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో ప్రాబ్లమ్స్ అవన్నీ ఫేస్ చేసి ఓపికతో ఉంటాడు కాబట్టి ఈ రోజు ఇంత మంచి లైఫ్ లీడ్ చేస్తున్నాము, ఇన్ని అచీవ్మెంట్స్ తీసుకోగలుగుతున్నాము. మరి మీ వల్ల సాధ్యమవుతుందా కాదా?
Yes.
Yes or no? ఒకవేళ మీరు బిజినెస్ ప్లాన్ చెప్పినప్పుడు వాళ్ళు నో అన్నారు అనుకోండి, రిలేషన్షిప్ మాత్రం ఖచ్చితంగా బిల్డ్ చేయండి. ఎందుకంటే రిలేషన్షిప్ అనేది ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్ లో మనకి యూజ్ అవుతుంది కదా. ఇప్పుడు మీరు ఒక దగ్గర ప్లాన్కి వెళ్ళి ప్లాన్ చెప్పినప్పుడు వాళ్ళు రిజెక్ట్ చేస్తారు. ప్రతి ఒక్కరు ఏంటంటే చెప్పంగానే నమ్ముతారా? మనం కూడా ఎవ్వరు నమ్మలేదు చెప్పంగానే, కొంచెం టైం తీసుకుంటారు. సో వాళ్ళతో రిలేషన్షిప్ బిల్డ్ చేస్తే బాగుంటుంది. ఒకవేళ బిల్డ్ చేయలేదు అనుకోండి, మీరు సీరియస్ అయ్యి వాళ్ళని పట్టించుకోకపోవడం, కమ్యూనికేషన్ ఉండకపోవడం ఉంటే మనలాగే ఇంకా వేరే పర్సన్ వచ్చి అక్కడ ప్లాన్ చెప్తారు క్లియర్ గా, అవునా? ఇప్పుడు ఒకవేళ మనం కమ్యూనికేషన్ రిలేషన్షిప్ లో ఉంటే, నాకు ఆల్రెడీ మా ఫ్రెండ్ ఉంది, మా పలానా పర్సన్ నాకు చెప్పారు అని చెప్పేసి అప్పుడు క్లియర్ అర్థమైతే కాబట్టి మళ్ళీ మన దగ్గరకు వచ్చి జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే మనం రిలేషన్షిప్ బిల్డ్ అయిపోతే వెళ్ళి అక్కడ జాయిన్ అవుతారు, అంతే కదా. కాబట్టి ఎవరైనా ప్లాన్ చెప్పేటప్పుడు ప్రతి ఒక్కరూ మీరు పాటించాల్సింది ఎస్ అంటే వాళ్ళని కంటిన్యూ చేయండి, నో అన్న వాళ్ళని కమ్యూనికేషన్ లో ఉండండి, ఫాలోఅప్ చేసుకోండి. నెట్వర్క్ మార్కెటింగ్ లో ప్రాస్పెక్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, దాని వల్లనే మనం సక్సెస్ఫుల్ అవుతాం కాబట్టి సో మీ అందరి కలలు కూడా నెరవేర్చుకోవచ్చు ఈ యొక్క ఆపర్చునిటీ ద్వారా. మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ కలల్ని కలలా ఉంచకండి, బయట పెట్టండి. మన విన్నారు కదా క్రౌన్ అండ్ అప్ మీటింగ్ లో మీ యొక్క అప్లయన్స్ దగ్గర సిగ్నేచర్ తీసుకోండి, మీరు డ్రీమ్ చార్ట్ రాసుకోండి అని. ఆ డ్రీమ్స్ బయట పెట్టినప్పుడు మనకి అందరు నవ్వుతుంటారని అనిపిస్తుంది. డ్రీమ్స్ బయట చార్ట్ పెట్టుకోండి అంటే మేడం మా చుట్టుపక్కల అందరు నవ్వుతారని అంటారు. వాళ్ళు ఎంత నవ్వుతే అంత తొందరగా వస్తుంది మనకి. ఎంతమంది నవ్వుతే అంత తొందరగా వస్తుంది మనకి సక్సెస్. మన లోపల ఉందనుకోండి అదే మర్చిపోతుంటాం, ఆ వర్క్ లో పడి అది అసలు గుర్తే ఉండదు ఆ డ్రీమ్ అనేది, పిల్లలను చూసి ఈ వర్క్ మీద పడి. కాబట్టి ఎప్పుడైతే గోడలకు అతికించుకుంటామో నిజంగా నేను సంపాదించాలి అని చెప్పేసి రెగ్యులర్ గా మనం ప్లాన్ చేసుకుంటామో ఆ డ్రీమ్ ని మీ సొంతం చేసుకుంటాం. ఏదైతే పోస్టర్లు ఉందో కొన్ని రోజుల్లో మీ ఇంటి ముందర ఉంటుంది. బాగుంటదా? బాగుంటది కదా. సో ఇలాంటి మిస్టేక్స్ ఎవరైనా చేస్తే సరిదిద్దుకోండి, మీ డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ చేసుకోండి. నాకు నిజంగా ఎలాంటి నెట్వర్క్ అవగాహన లేదు, అసలు ఎవరితో మాట్లాడేది కూడా తెలియదు, కానీ నన్ను నన్నులా మార్చింది విన్నింగ్ టీమ్ సిస్టమ్. నిజంగా ఈ సిస్టమ్ కి ఒక్కసారి బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాస్ అండి.
ఎప్పుడైతే మనము వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతాం కానీ సిస్టంతో పాటు వర్క్ చేస్తే ఖచ్చితంగా తొందరలో సక్సెస్ వస్తుంది. మాట్లాడాలి అంటే బయటికి వెళ్ళి మాట్లాడాలంటే కొంతమంది సిగ్గు ఇవన్నీ ఉంటాయి కదా, మాట్లాడలేని సిచ్యువేషన్. కాబట్టి ఎప్పుడైతే సిస్టమ్ మీ వెనుక ఉంటుందో, సిస్టమ్ చెప్పినట్టు మీరు నడుచుకుంటే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఈ సిస్టమ్ ఏదైతే చెప్తుందో మనకి ఆ 10 కోర్ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో తూచా తప్పకుండా రెగ్యులర్ గా మనం పాటిస్తే మాత్రం ఖచ్చితంగా తొందరలోనే మీ డ్రీమ్ అనేది మీరు ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. Thank you so much అందరికీ. All the best. Thank you. Wish you well.